ఆంధ్రప్రదేశ్లో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అధికార కూటమిలో కీలక పార్టీలైన టీడీపీ, జనసేన మధ్య డెఫినెట్లీ మరింత దూరాన్ని పెంచే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. తాజాగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు వాళ్ళ పార్టీ శాసనసభ పక్ష సమావేశం అంటే నిర్వహించినప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ గురించి, తద్వారా క్షేత్రస్థాయి నుంచి జనసేన బలోపేతం గురించి మాట్లాడుతూనే గత సార్వత్రిక ఎన్నికలప్పుడు ఎమ్మెల్యే ఎన్నిక సీట్లను మనం త్యాగం చేశాం, ఈసారి ఎక్కువ సీట్లలో స్థానిక సంస్థల ఎన్నికల ఎక్కువ సీట్లలో పోటీ చేయడం ద్వారా పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ముందుకెళ్దాము అని చెప్పి వాళ్ళు చర్చించుకున్నట్లుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఇక నుంచి పార్టీ మీద పూర్తిగా దృష్టి పెడతాను అని, స్థానిక సంస్థల్లో మన బలాన్ని పెంచుకోవాలి అని, ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు చేసిన త్యాగం ఇప్పుడు మనము స్థానిక సంస్థల్లో ఎక్కువ వాటా తీసుకోవడం ద్వారా మనం బలపడవచ్చు అని ఆయన వాళ్ళ నాయకులకు దిశానిర్దేశం చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అండ్ అదే సమయంలో ఆయన జిల్లాల పర్యటనకు కూడా వెళ్ళాలి అని మొదట పార్వతీపురం వెళ్ళి ఆ తర్వాత ప్రకాశం, నెల్లూరు జిల్లాల పర్యటన కూడా ఆయన వెళ్ళబోతూ ఉన్నారు. ఒకవేళ స్థానిక సంస్థలలో కనుక జనసేన వాటా పెరగాలి అనుకుంటే ఆ మేరకు టీడీపీ వాటా తగ్గాల్సిందే కదా. Very simple logic. Janasena బలపడాలి అని ఆలోచన చేయడం అంటే డైరెక్ట్లీ ప్రపోర్షనల్ టు టీడీపీ బలహీనపడాలి అని ఆలోచన చేయడమే. ఇద్దరు ఒకే సమయంలో ఎట్లా బలపడతారు? ఒకే సమయంలో ఇద్దరు ఎట్టి పరిస్థితుల్లోనూ బలపడరు. వాళ్ళ ఓటు బ్యాంక్ అంతా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే ఓటు బ్యాంకు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫుల్ హేట్రెడ్ జల్లే ఆ ఆ వర్గాలే కదా వీళ్ళిద్దరికి ఎవరైనా మద్దతు ఇచ్చేది. దాన్నే పంచుకోవాలి వాళ్ళు విడిగా, అందుకే పోటీ చేయలేరు ధైర్యం చేసి. అండ్ వీళ్ళు మొన్న ఎన్నికల నుంచి ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుంచి ఈ జనసేన అధ్యక్షుడు పదే పదే మా బంధం పదహైదు ఏళ్ళు ఉండాలి, మా బంధం ఇరవై ఏళ్ళు ఉండాలి అని చెప్పడం ద్వారా చెప్పడం కూడా ఏంటి అంటే భవిష్యత్తులో ఈ బంధం పెటాకులైనా మా తప్పేం లేదు, నేను పదహైదు ఇరవై ఏళ్ళు ఉండాలని చెప్పి కోరుకున్నాను కదా, తప్పంతా ఎదుటోళ్ళదే అని చెప్పడం కోసం ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్లుగా అయితే అనిపిస్తుంది.
సో స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు జనసేన ఎక్కువ చోట్ల పోటీ చేయాలి, లేకుంటే టీడీపీతో సమాన వాటా కావాలి అని కనుక ఇప్పుడు చర్చ జరుగుతున్న దాని ప్రకారం దానికే స్ట్రిక్ట్గా కమిట్ అయి ఉంటే డెఫినెట్లీ టీడీపీ జనసేన మధ్య దూరం పెరుగుతుంది. చివరికి ఫ్రెండ్లీ పోటీ, ఇద్దరము పోటీ చేద్దాంలే అనే వరకు వస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరం పోటీ చేసే వరకు వస్తుంది. సరే, ఇప్పుడు జనసేన అధ్యక్షుడు తాను తీసుకున్న మాట మీద ఎంతవరకు కమిటెడ్ అయి ఉంటాడు అనేది పెద్ద బిగ్ క్వశ్చన్. అండ్ అదే సమయంలో రాజకీయంగా ఆయన కొన్ని సాధించుకోవాలి అని అనుకున్నప్పుడు టీడీపీ మీద ప్రెజర్ చేసే కొన్ని చర్యలకు ఆయన దిగుతూ ఉంటారు అని చెప్పి కూడా రాజకీయంగా కొందరు ఆఫ్ the record comments చేస్తూ ఉంటారు. అంటే ఆయన ఏదైనా సాధించుకోవాలనుకున్నప్పుడు టీడీపీ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం, అలగడము, అసంతృప్తి వ్యక్తం చేయడము, జనసేనకు ఎక్కువ ప్రియారిటీ కావాలనము, లేకపోతే ఇంకెవరిమైనా ఎవరి మీదైనా బహిరంగంగా ఏ శాఖ మీదైనా బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేయడము, ఇటువంటివి చేస్తూ ఉంటారు అని. బహుశా ఈ కోణాన్ని కూడా మనం కొట్టిపడేయలేము. ఆయన కావాల్సింది సాధించుకోవాలనుకున్నప్పుడు ప్రెజర్ ఏమైనా తీసుకొస్తారు టీడీపీ మీద అని. మళ్ళీ అది సెట్ అవ్వగానే ఇక మళ్ళీ ఇప్పటి వరకు జరిగిన చర్చల్లో హుష్కాకి. సరే, స్థానిక సంస్థల ఎన్నికలా లేకుంటే మరొకటా మరొకట ఏదైనా కానివ్వండి, జనసేన ఎక్కువ వాటా అడుగుతుంది అంటే దాని అర్థం టీడీపీ వాటా తగ్గిపోతుంది అని. అంటే నిజంగానే జనసేన స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక గట్టిగా మా వాటా కావాలి మాకు అని కనుక పట్టుబడే పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారికి నిజంగానే చాలా కఠిన పరీక్షనే ఇది. అండ్ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు చాలా చోట్ల వీళ్ళిద్దరి మధ్య కూడా ఫ్రెండ్లీ ఫైట్ అనేది అనేది జరగకుండా ఉండదు. ఇది పంచాయతీ రిలేటెడ్ కదా. సో క్షేత్రస్థాయిలో పార్టీ గుర్తుల మీద జరగదు కాబట్టి ఎవరికి వాళ్ళు బరిలో దిగుతూ ఉంటారు. దాన్ని పైన పార్టీ నాయకత్వాలు కూడా ఆపుతాయని చెప్పి మనం అనుకోవడానికి ఆస్కారం లేదు. వెరసి మొత్తం మీద జనసేన పార్టీని బలోపేతం చేయాలి, కూటమి పార్టీల మధ్య జరిగే పంపకాలలో జనసేన కూడా అగ్రభాగం కావాలి అని కనుక జనసేన డిమాండ్ చేస్తే నిస్సందేహంగా చంద్రబాబు నాయుడు గారికి అది అగ్ని పరీక్షనే.